Hare Krishna.
Hare Krishna.
For more details please subscribe to Dhruvan actor channel.
Please subscribe చేయండి. అలాగే మీ పిల్లలకి భగవద్గీత శ్లోకాలు ఈ సమ్మర్లో చెప్పండి. మా వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు మరింత ఎంకరేజ్మెంట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ధ్రువన్ నా ధ్రువన్ కాదు, మీ అందరి ధ్రువన్. సో మీ అందరికీ మా ధ్రువన్ చెప్పిన అన్ని విషయాలు మీకు నచ్చినట్లయితే మీ పిల్లలకి శ్లోకాలు వినిపిస్తారని మా చిన్న ప్రయత్నం. Please subscribe our channel and follow our links. Thank you.
Hare Krishna.
Hare Krishna.
Hare Krishna.
Hare Krishna. ఇప్పుడు భగవద్గీత శ్లోకాల్లో పదకొండవ శ్లోకం నేర్చుకుందామా?
నేర్చుకుందాం.
అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితా భీష్మమేవాభిరక్షంతు భవంతం సర్వ ఏవ హి. అంటే దీని భావం వివరిస్తాను విను. సేనావ్యూహ ద్వారమునందలి మీ మీ ముఖ్య స్థానముల్లో నిలిచి ఉండి మీరు పితామహుడైన భీష్ముని దేవుని యొక్క సంపూర్ణ రక్షణను మీరు చేకూర్చవలసిందిగా కోరుచున్నాను అని దీని యొక్క భావం.
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఈరోజు మనము మొదటి అధ్యాయం పన్నెండవ శ్లోకం నేర్చుకుందామా?
నేర్చుకుందాం.
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధం పితామహం సింహనాదం వినద్యోచ్చ శంఖం దద్మౌ ప్రతాపవాన్. దీని భావం ఏంటి అంటే, కురువృద్ధుడును యోధుల పితామహుడు అయిన భీష్ముడు దుర్యోధనుడికి ఆనందం కలగాలని సింహగర్జన వంటి ధ్వని కలుగునట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించెను అని దీని యొక్క భావము. హరే కృష్ణ.
హరే కృష్ణ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, Thank you so much.
కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Hare Krishna.
Hare Krishna. ఇప్పుడు మొదటి అధ్యాయం పదమూడవ శ్లోకం నేర్చుకుందామా?
నేర్చుకుందాం.
తతః శంకాచ వేర్యచ్చ పనవానక గోముఖా సహస్రైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్.
సశబ్దాస్తుములో భవత్.
అంటే దీని భావం, శంఖములు, పనవానకములు, వేరులు, కొమ్ములు అన్నీ ఒక్కసారిగా మ్రోగించబడెను. ఆ సంఘటిత ధ్వని అతి భీకరముగా నుండెను అని దీని యొక్క భావం.
అర్థమైందా? Hare Krishna.
Hare Krishna.
For more details please subscribe to Dhruvan actor channel.
Please subscribe చేయండి. అలాగే మీ పిల్లలకి భగవద్గీత శ్లోకాలు ఈ సమ్మర్లో చెప్పండి. మా వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు మరింత ఎంకరేజ్మెంట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hare Krishna.
Hare Krishna. ఇప్పుడు మనము భగవద్గీత శ్లోకాస్లో మొదటి అధ్యాయం పద్నాలుగవ శ్లోకం నేర్చుకుందామా?
నేర్చుకుందాం. మైతైర్యం యోర్ముక్తే మహదేశంతో నేర్చితో మహదవా పాండవాచైవ దివ్యం సంతో భగద్మతు.
తతస్వేతైర్హ్యర్యోర్ముక్తే మహతీ స్యందనే స్థితౌ మాధవ పాండవా చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. అంటే ఎదుటి పక్షమున శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇరువురు తెల్లని గుర్రములను పూంచబడిన మహారథమునందు ఆసీనులై ఉన్నారు. మరియు వారు తమ దివ్య శంఖములను పూరించిరి అని దీని యొక్క భావము.
అర్థమైందా? Hare Krishna.
Hare Krishna.
For more details please subscribe to Dhruvan actor channel.
Please subscribe చేయండి. అలాగే మీ పిల్లలకి భగవద్గీత శ్లోకాలు ఈ సమ్మర్లో చెప్పండి. మా వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Hare Krishna.
Hare Krishna. ఇప్పుడు మనము మొదటి అధ్యాయం పదిహేనవ శ్లోకం నేర్చుకుందామా?
నేర్చుకుందాం.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః.
పాంచజన్యం హృషికేశో దేవదత్త ధనుంజయః పౌండం తద్మౌ మహాశంకం భీమకర్మావృకోదరః.
అంటే దీని యొక్క భావం ఏమిటి అంటే, మన శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యుడనే తన శంఖమును పూరించి అర్జునుడికి దేవదత్తునుడికి తన శంఖమును పూరించమని భోజన ప్రియుడను ఘన కార్యములు చేయువాడను భీముడు పౌండమనేడి తన మహాశంఖమును ఊదెను. భీముడు మహాశంఖాన్ని ఊదాడు అని దీని యొక్క భావం.
Thank you.
Thank you.
అర్థమైందా? హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇప్పుడు మనము పదహారు నుంచి పద్దెనిమిది శ్లోకాలు మొదటి అధ్యాయంలో ఒకేసారి నేర్చుకోవాలండి. వీరందరూ మహారథులే. వీరి గురించి నేను వివరిస్తాను, వినండి. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులం సహదేవచ సుఘోష మణిపుష్పకౌ కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకించాపరాజితః ద్రుపదో ద్రౌపదేయా చ సర్వసంపృథివీపతే సౌభద్రచ్చ మహాబాహు శంఖం దద్మూ పృథుక్ పృథుక్.
సంతియం రాజా కుంతి పుత్రోలు దేశస్వః నకులం సహదేవాచ సుఘోషమణి పుష్పకౌ కాశీయచ్చ పరమేశ్వాస శిఖండే మహారథః దుష్టద్యుమ్నో విరాటచ్చ సంపరాజకః ద్రౌపదేయచ్చ సర్వై సంప్రవీతతే సౌభద్రోచ్చ మహారథు శంఖం దద్మోత్పదుపదుత్.
అంటే దీని భావం వివరిస్తాను వినండి. ఇందులో ఓ రాజా, కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయుడటువంటి తన శంఖమును పూరించగా నకులుడు సుఘోషుడనే శంఖమును, సహదేవుడు మణిపుష్పకమనేడి శంఖమును పూరించిరి. గొప్ప విలుకాడైన కాశీరాజు, విధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, జయి జయింపరానటువంటి సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది తనయులు, గొప్ప బాహువులు కలిగిన సుభద్రా తనయుడు మున్నగు వీరులందరూ తమ తమ శంఖములు పూరించిరి అని దీని యొక్క భావము. ఇందులో ఎంతమంది యుధిష్ఠిరుడు, విలుకాడైన కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు ఇలాంటి వారు ఎంతో మంది ఉన్నారు మహానుభావ అని ఈ దీన్ని అతను ఆ తనకి వివరిస్తున్న సందర్భంలోనిది అండి ఇది దీని భావం.
అర్థమైందా మీ అందరికీ? అర్థమైతే ఇప్పుడు హరే కృష్ణ.
ప్లీజ్ సబ్స్క్రైబ్. హరే కృష్ణ. ఈరోజు మనము మొదటి అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాం. నేర్చుకుందామా?
ఓకే.
సఘోషదార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభచ్చ పృథివీం చైవ తుములోకభ్యునునాదయన్. అంటే దీని భావం ఏంటో చెప్తాను వినండి. ఆ వివిధ శంఖముల ధ్వని అతి భయంకరముగా అయ్యెను. భూమ్యాకాశములు రెండిటిని కంపించుచు అది ధృతరాష్ట్రుడు తనయులు హృదయములను బద్దలు చేసెను అని దీని యొక్క భావము.
అర్థమైందా మీకు? హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇప్పుడు మనము మొదటి అధ్యాయం ఇరవై శ్లోకం నేర్చుకుందామా?
నేర్చుకుందాం.
అదవ్యవస్థితాన్ దృష్ట్వా దార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రమా సమాప్తతే ధనురుద్యద్యమ్మ పాండవః హృషీకేశం తదా వాక్య మిదమాహ మహీపతే.
వ్యవస్థితాన్ దుష్టవాయ దాంతరస్తాన్ కపిద్వచః ప్రౌత్రే శస్త్రమాసనతతే ధనుర్జమ్మ పాండవః హృషీకేశం తదాం వాస్యాః మిద్రహమహీపతే.
అంటే దీని యొక్క భావం ఏమిటి అంటే, రాజా, వ్యూహముగా నిలిచి ఉన్న ధృతరాష్ట్ర తనయులుగాంచి అతడు శ్రీకృష్ణ భగవానితో ఈ వాక్యము పలికెను. శ్రీకృష్ణ భగవాన్తో ఈ వాక్యం పలికారు అని దీని యొక్క భావం అండి. అర్థమైందా అండి?